హలో గాయ్స్, ఇప్పుడైతే UTM వచ్చేసాం. UTM పోనీకి
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చలో గాయ్స్, ఇప్పుడైతే చీరియాల దగ్గర ఆగినాము. ఇక్కడ ఒక కిరాణా షాప్, జనరల్ షాప్ ఉంటే అక్కడ ఐటమ్స్ తీసుకుంటున్నాము. రైస్ అవి ఇవి వగేరా వగేరా అన్ని తీసేసుకున్నాము. ఇప్పుడైతే అన్ని ఆల్రెడీ చికెన్ కూడా తీసేసుకున్నాం. కూరగాయలు అంటే ఏం లేవు, అన్ని తీసేసుకున్నాం ఇప్పుడైతే. ఓకే, స్టార్ట్ చేద్దాం.
హ్యాపీ దివాళీ మామా.
హ్యాపీ దీపావళి రా బామ్మ.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
UTM అయితే ఎంటర్ అయినాం. ముందట కొంచెం చూస్తే మొత్తం UTM. ఖాళీ చూడండి, సైడ్ చూడండి, మీద చూడండి ఎట్లుందో ఆకాశం, ఆ చెట్లు, ఆ మబ్బులు. అబ్బా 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 కేక్ ఉందా అంటున్నా. మీరు కూడా ఒకసారి వచ్చి చూసినట్టయితే ఎంజాయ్ అయిపోతారు. ఎంజాయ్ the vibes అంటున్నా. ఖాళీ UTM దగ్గర ఉన్నాం అంటున్నా. బురాన్ బురాన్. ఈ రోడ్డు మీద అయితే మస్తు ఎక్స్పీరియన్స్ ఉంది. ఆఫ్ రైడింగ్ వచ్చింది. ఖాళీ గుంతలు చూస్తే పిచ్చోన్ని అయిపోయిన. అబ్బా అబ్బా ఏక్ సెట్ ఉంది అంటున్నా. మంచిగా స్మూత్. అబ్బా అబ్బా ఈ ఎక్స్పీరియన్స్ అయితే వేరే లెవెల్. ఒక్కసారి మీరు వచ్చినట్టయితే మీకు తెలుస్తుంది. అబ్బా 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 ఏముంది బాయ్, ఏముంది బాయ్, ఎంజాయ్ the vibes అంటున్నా పూరా. ఇప్పుడైతే మనం చికెన్ అయితే తీసుకున్నాం. డైరెక్ట్ చూడండి, డైరెక్ట్ UTMకి వచ్చేసాం. UTM ఉన్నాం ఫ్రెండ్స్. ఖాళీ రోజు అయితే ఎంజాయ్ ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్.
కాలి పొట్టు పొట్టు ఇగో పొక్కిలే, కాలి పొట్టు పొట్టు ఇగో పొక్కిలే.
వే తగ్గించుకుంటే మంచిది.
అసలు ప్రపంచంలో ఎంజాయ్మెంట్ అనేది ఇప్పుడు చూపిస్తాం రండి ఫ్రెండ్స్.
అరే మీరు ప్రాణాలు తీసుకురాలే అరా. రేయ్ వాటర్ can బే, వాటర్ can ఆ బ్యాగ్ మీద పెట్టు.
పట్టుకో పట్టుకో.
పెట్టు బాయ్. చలో బాయ్. వచ్చేసాం UTM.
Baahubali.
Derek bye మస్తు కష్టపడుతుండు వీళ్ళకి. బాయ్ బాయ్ పోవడం మొత్తం. హెల్మెట్ ఎదురా.
వ్యూ చూసుకుంటేనైతే ఘోరంగా ఉన్నది, కానీ ఇక్కడ సిట్టింగ్ కోసం కొంచెం ప్లేస్ తక్కువ ఉంది. సో దానికోసం ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్తున్నాము. మనోడు ఉరుకుతున్నాడు చూసినారా? ఉరుకుతున్నాడు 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 ఉరుకుతున్నాడు, అట్లనే ఉరికిండు ఉరికిండు ఉరికిండు, కనిపిస్తలేడు. ప్లేస్ అయితే యూజ్ చేసిర్రు.
బాయ్.
నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లలా ఉండు, మధ్యలో మాట్లాడదు, అర్థమైందా?
బాయ్ లాస్ట్ మొత్తం దులుపుతాం బాయ్.
ఇట అంబోతులా తిరుగుతున్నావే, మీ ఇంట్లో ఎవరు నిన్నేమనరా?
మేము వచ్చినాం UTM.
First రాళ్ళ కింద చూడురా.
పసుపు.
చేతిలో ఉంది పువ్వు, మస్తుంది అనుకోని నవ్వు.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొట్టాలకు మాడలు, సకానైన మిత్రుడు, మోడలింగ్ల టాపర్.
అన్నీ అయితే సెట్ చేసేసుకున్నాం. ఆ ప్లేస్ కూడా సెట్ అయిపోయింది. వెజిటేబుల్స్, కూరగాయలు, చికెన్ అవన్నీ రెడీగా ఉన్నాయి. కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటున్నాం. అక్కడ మనోడు కూడా గిన్నెకి మట్టి రుద్దుతున్నాం. మన ప్రేమ్చంద్ బాయ్ కూడా వచ్చేస్తున్నాడు ముందుకు ఫోన్ అనుకుంటా. ఇక్కడ అక్కడ మనోడు గిన్నెలు కడుగుతున్నాడు చూడు, అంటే గిన్నెకి మట్టి రుద్దుతున్నాం మాడిపోకుండా. తెలుసా మీకు ఇది ఎంతమందికి తెలుసో మీరు కామెంట్లో చెప్పండి, తెలుసా తెలుసు అని, లేదంటే లేదని చెప్పుర్రి. ఇట్లా మట్టి రుద్ది పెడతారు. ఇప్పుడైతే లేచిండు అనిజలి, మాకు చూపిస్తున్నాడు, అంటే మీకు చూపిస్తున్నాడు, మాకు కాదు. రైట్ అంటున్నాడు కథ. ఒక్కసారి లొకేషన్ చూసుకో, గుద్దవాళ్ళు ఉంది ఇక్కడనైతే మొత్తం వాటరు. మన ప్రేమచంద్ర గారికి ముళ్ళు గుచ్చుకుందనమాట, గెంటుతుండు ఒక కాలుతోటి, అటు పోతుండు, మళ్ళీ ఇటు చూసిండు, ఇట్లా గెలుక్కుంటుండు, మళ్ళీ పోతుండు. ఆడ గాయచడం పొయ్యి మీద మంట మండుతున్నాడు. ఆడ గాయస్ అన్నీ కట్ చేస్తున్నారు ఆల్రెడీ, అంటే ఇంకా కట్ చేయలే, అంతా కట్ చేసుకుంటున్నారు. మన డెవిలిక్ బాయ్ ఓ ఇట్లా అంటుండు, చేతులు ఏందో అంటుండు, చేతులు ఏదో కొడుతుండు పటపట. ఓకే ఓకే, అదే ఏదో క్యాసెట్ ఏదో వలగొట్టి రీలు ఇట్లా తిప్పుకుంటా ఉన్నాడు. అన్నీ కట్ చేస్తున్నారు. ఉల్లిగడ్డలు, బియ్యం కడిగారు. బియ్యం ఎట్లా కడిగి అసలు కొలవలేదు, ఏం చేయాలో, డైరెక్ట్ డైరెక్ట్ పోసేసారు ఇక అసలు.
అరే మంట అన్న చిన్న పెట్టదు అర్థం. అది
అది గ్యాస్ పోయిరా నీకు ముసలో మీడియం.
ఈ బాయ్ అయితే వాటర్ ఫెసిలిటీస్ చూసుకుంటున్నాడు, ఈయన అయితే మంచిగా చూసుకుంటున్నాడు. ఈయన చూడండి అనిల్ బాయ్, ఈయన అయితే అసలు వేరే లెవెల్. ఈయనకైతే 350 పోరులు ఉంటారు.
365 days.
పాటలు వస్తాయా?
మొత్తం పోరిని కలిపినట్టు చికెన్ కలుపుతుండు చూడు బాయ్. పులిహోర ఎట్లా కలపాలంటే ఆ చూపిస్తున్న బాయ్ అని లైవ్ లో చూపిస్తుండు ఒకటి ప్రాక్టికల్. ఆయన సందీప్ మొత్తం పోర్ర ఉప్పేసినట్టు మొత్తం ఉప్పేసి దించుడు, మొత్తం ఉప్పేసి దించుడు. చూడండి ఫ్రెండ్స్. అయ్యా ఈ బాయ్ అయితే ఇప్పుడు మొత్తం ఖాళీ కాల పెట్టేస్తుండు, మొత్తం ఖాళీ కాల పెట్టేస్తుండు. బాయ్ అంటుండు జోలికొస్తే తగలబెట్టేస్తాడు, జోలికొస్తే తగలబెట్టేస్తాను, ఈడు కాల పెడతాను ప్రాక్టికల్ చూపిస్తుండు. ఈ బాయ్ అయితే ఓ ఆదిత్య బాయ్. అచ్చా ఇటు మొత్తం అందరు బాయ్స్. ఆ బాయ్ can లేపిండు, జోలికొస్తే అందరు లేపేస్తా అంటుండు. ఆట్ ఆట్ ఈయనైతే మన నరేంద్ర బాయ్ నవ్వుతాడు నవ్వుతాడు, జోలికొస్తే తగలబెట్టేస్తాడు ఖాళీ. అదో స్మైల్ చూడు, ఆ స్మైల్ చూసి. ఈయన పేరు ప్రేమ్ చంద్, చూనికి ఇన్నోసెంట్ కానీ అందరికన్నా వైలెంట్. చూడు బాయ్ కోపం చూడండి ఫ్రెండ్స్.
అయితే పొయ్యి కూడా సెట్ చేసేసినాము ఆల్రెడీ. గిన్నె పెట్టేసినాం, చికెన్ వేస్తున్నాము. ఆ పచ్చిది కూడా మొత్తం చూస్తుంటే నోరు ఊరిపోతుంది అసలు. కింద చూసినా బగ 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 మండుతుంది మంట ఇట్లా మొత్తం.
గుదగుతలు ఆడుతుంది.
ఇప్పుడు తుక తుక తుక.
లోపల బాయ్ గుర్తు చేయగలుగుతుంది బాయ్ పాపం. బాయ్ నీ చేయగలుగుతానికి పెట్టింది బాయ్ అట్లా చూసినావా, నీ చేయగలని పెట్టింది.
ఆహాహాహా. అందరినీ ఒక చోటు చక్కగా చూస్తుంటే.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.